శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం లావేరు గ్రామంలోని శ్రీ సీతా సమేత శ్రీ రామచంద్రస్వామి దేవాలయంలో మంగళవారం మహాచండీ సహిత సుదర్శన యాగ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. లోక కళ్యాణం, భక్తుల శ్రేయస్సు, గ్రామ సమృద్ధిని కాంక్షిస్తూ ఈ యాగాన్ని భక్తి శ్రద్ధలతో చేపట్టారు. ఆలయ ప్రాంగణమంతా వేద మంత్రోచ్చరణలతో మార్మోగి భక్తి వాతావరణం నెలకొంది. ఈ మహాయాగాన్ని గ్రామ పురోహితులు నేతేటి సూర్యసుబ్రహ్మణ్య శర్మ పర్యవేక్షణలో ఆలయ అర్చకులు బంకుపల్లి ఉమాశంకర్ శర్మ నేతృత్వంలో నిర్వహించారు. వేద పండితులు శాస్త్రోక్త పద్ధతుల్లో హోమ క్రతువు, గోపూజ, మండపారాధన, శ్రీ సుబ్రహ్మణ్య ఆవర్గార్చన, సూర్య నమస్కారములు వంటి పూజా కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం సుబ్రహ్మణ్య సహిత మహాచండీ హవనం యాగంలో పాల్గొన్న భక్తులు స్వామివారి నామస్మరణతో ఆలయ ప్రాంగణాన్ని పుణ్యక్షేత్రంగా మలిచారు. చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై పూజల్లో పాల్గొన్నారు.
జై శ్రీరామ్ అండి. ఈ ఉత్తరాంధ్రలో ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో లావేరు మండలం ఇది. ఈ లావేరు మండలంలో రామాలయంలో ఈ గ్రామానికి నేను పురోహితుని. నా పేరు బాలసూర్య సుబ్రహ్మణ్య శర్మ అండి. ఎన్నో కార్యక్రమాలు జరిపిస్తున్నారు, కానీ ముఖ్యంగా చండీ సహిత మహాసుదర్శన యాగం అనే యాగాన్ని చేయాలని ఒక దృఢ నిశ్చయంతో నేను రామాలయ అర్చకులు ఇద్దరు కూడా అనుకొని గ్రామంలో ఉండే పెద్దలు చిన్న అందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ చేత ఇక్కడ మీటింగ్ పెట్టి ఎలాగైనా సరే 5 రోజులు ఈ మహత్కార్యాన్ని చేయాలి, భక్తులందరి చేత చేయించాలి అనే ఒక సదుద్దేశంతో నిన్నటి నుంచి, అంటే నిన్న 9వ తేదీ నుంచి కూడా సోమవారం నుంచి ప్రారంభించాం. నిన్న గణపతి ఆవరణార్చన చేశాం. అలానే ఋత్విద్వరణ, మండల మండపాధిష్టానం ఇవన్నీ కూడా జరిగాయి. ఈరోజు మంగళవారం, ప్రత్యేకంగా అష్టమి మంగళవారం, అష్టమి జైతీది, మంగళవారం జైవారం. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి తాలూకా ఆవరణార్చన అనే కార్యక్రమాన్ని ఉదయం చేయడం జరిగింది. మొత్తం 11 మంది ఋత్విజులతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గ్రామంలో ఉండే పెద్దలందరూ కూడా, పెద్దలే చిన్న అందరే కాదు, ప్రతి ఒక్కరు కూడా మాకు సహాయ సంపత్కరాలు అందజేస్తున్నారు. మొత్తం 5 రోజుల కార్యక్రమం. అలాగే ఇప్పుడు మరికొద్ది క్షణాల్లో ఆంజనేయ స్వామి వారి తాలూకా 1,00,000 నామాలతో ఒక తమలపాకులతో పూజ చేస్తాం. ఎందుకంటే కోరిన కోరిక ఇచ్చిన వారు ఆంజనేయ స్వామి వారు. అలాగే శత్రునాశనం ఇవన్నీ జరుగుతాయండి. అలాగే రేపు నుంచి రేపు చండీ యాగం, అలానే 1,00,000 పుష్పార్చన, 1,00,000 కుంకుమార్చన రేపు కార్యక్రమం అండి. అలాగే చండీ పారాయణ, చండీ హవనం రేపు ఉంటుంది. అలాగనే ఎల్లుండి కూడా గురువారం నాడు శ్రీచక్రానికి అంటే మహాసుదర్శన యంత్రానికి అభిషేకం చేస్తాం. అలాగే లక్ష తులసార్చన అనే మహత్కార్యాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగనే దానికి తోడుగా ఈ సుదర్శన యాగం అనేది ఈ గ్రామంలో మొట్టమొదటిసారిగా పెట్టాం. ఈ సుదర్శన యంత్రం విష్ణుమూర్తి చేతిలో ఉంటుంది కాబట్టి ఎటువంటి కార్యమైనా సరే జయప్రదం అవుతుంది, ఎటువంటి శత్రునాశనం ఉండదు, చాలా బాగుంటుంది అనే సదుద్దేశంతో ఈ గ్రామ పురోహితుడిగా ఈ మహత్కార్యాన్ని ఏర్పాటు చేస్తాం. దీనికి అందరూ కూడా సహకారం చేసి ముందుకు నడిపిస్తున్నారు. అలాగే అన్నదాన ఆఖరి రోజున కూడా జరిపిస్తున్నాం. దీనికి ఈ ఆలయ అర్చకులు కూడా మాకెంతో సహకారాన్ని అందజేస్తున్నారు. అలాగే వచ్చినటువంటి ఋత్విజులు కూడా చాలా మంచి వాళ్ళని పెట్టి ఎంపిక చేసి చిరంజీవి స్వామివారి శిష్యులు ఆదేశానుసార ప్రకారం వీళ్ళు అక్కడ కూడా కొన్నాళ్ళు శిష్యర్కం చేసుకొని వచ్చారు. అందరూ వేద పండితులు, కుర్రవాళ్ళైనా సరే చక్కగా చేస్తున్నారు. ఈ కార్యక్రమం ఈ విధంగా కూడా ముందు జరిపించడం జరుగుతుంది. జై శ్రీరామ్.